పిల్లలంతా ఆరోగ్యంగా ఉండాలని telangana రాష్ట్ర ప్రభుత్వం డైట్ ఛార్జీలు పెంచిందని మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ పట్టణంలోని telangana బాలికల రెసిడెన్షియల్ పాఠశాలలో న్యూ డైట్ ఛార్జీల పెంపు ఉత్సవాలలో ఎమ్మెల్యే పాల్గొని మాట్లాడారు.
సంక్షేమ శాఖల వసతి గృహాల్లో విద్యార్థులకు పౌష్టికాహారం అందేలా డైట్ ఛార్జీలు 40% పెంచడమే కాక కాస్మోటిక్ ఛార్జీలను పెంచుతూ ప్రభుత్వం ఇటీవల నిర్ణయం తీసుకుంది. ఈ కార్యక్రమంలో భాగంగా యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ పట్టణంలోని telangana బాలికల రెసిడెన్షియల్ పాఠశాలలో న్యూ డైట్ ఛార్జీల పెంపు ఉత్సవాలలో పాల్గొన్న మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ పిల్లలంతా ఆరోగ్యంగా ఉండాలని telangana రాష్ట్ర ప్రభుత్వం డైట్ ఛార్జీలు పెంచిందని అన్నారు. ఫుడ్ బాగా లేకపోతే పిల్లలు ఎవరైనా తనకు నేరుగా ఫిర్యాదు చేయవచ్చని పిల్లలకు తెలిపారు. వాస్తవానికి ఇప్పుడు పెంచిన ఛార్జీలు కూడా సరిపోవని, దీనిని 2000కు పెంచాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో Choutuppal municipal chairman Venreddy Raju, trainee IPS Nagarali Shubham Prakash, Pabbu Raju Goud, Ramesh Goud తదితరులు పాల్గొన్నారు.
లేట్ అయిపోయింది ఆ programme.
People leader of TGRS.
What is your name? What is your name?
K. Vasini.
చిన్నగా మరి చెప్పు. చెప్పు మళ్ళీ చెప్పు. Again, come again.
Myself K. Vasini, school people leader of TGRS Girls Choutuppal. We are hearty welcoming you to launch enhancement of diet and cosmetic charges.
Very good.
Please welcome, sir.
Thank you.
Sir okay, open చేయండి.
Now we are going to unveil the new diet chart by our IPS Shri Shubham Prakash Garu.
Okay sir.
So we wonder.
ఎన్ని పదవులున్నా ఎంత ఆస్తున్నా ఆరోగ్యం మించింది లేదు. అందుకనే ఆరోగ్యం మంచిగా ఉండాలంటే మనం చేయాల్సింది ఏంటంటే మంచి ఆహారం, పోషకమైన ఆహారం తీసుకోవాలి. ముఖ్యంగా పిల్లల వయసులో మీరు తీసుకున్న మీ బేస్ ఫౌండేషన్, మీరు చిన్నప్పుడు మంచి ఆహారం తీసుకుంటే మీ భవిష్యత్తులో మీకు శారీరకంగా మంచిగా ఉంటుంది. కాబట్టి physical fitness is important for any girl or boy, any student.
నువ్వు తీసేసి లేదా?
Everybody claps now.
Intermediate వరకు వాళ్ళు తీసుకున్న పోషక ఆహారం ఏదైతే ఉంటుందో చాలా ఇంపార్టెంట్. వాళ్ళ మెంటల్ ఫిట్నెస్ కూడా ఫిజికల్ ఫిట్నెస్ తోటి సంబంధం ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు మీరు ప్రిన్సిపల్ గారు మళ్ళీ చెప్తున్నారు, తప్పకుండా రాబోయే రోజుల్లో మీరు ఫుడ్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి. ఫుడ్ మీద ఏమంటే, నేను మొన్న మునుగోడులో ఒక హాస్టల్ పోయినా, ఆ గిన్నెలు పాత అంటే వంటలో కాంట్రాక్ట్ ఇస్తారట, పెద్ద పెద్ద గిన్నెలు, మా అంత కాటుపోయింది అన్నం.